మహారథులు మాతోడ ఉన్న బ్రహ్మ రుద్రులైనను మా వంక కన్నెత్తి చూడగలరా?
కర్ణ, నీవు నుడువకపోయినను నీ మనోగతంబు నేను ఎరుంగకపోలేదు. ఏమంటివి కన్నా? భీష్ముడొక్కడు చాలడా?
ముమ్మాటికి.
అవక్ర పరాక్రమ సమన్వితుడుకు భార్గవరామునంతటి వాణిని ఎదిర్చి నిలిచిన భీష్ముడు సామాన్యుడు కాదు. అతని బలంబు నేనెరుంగుదును. ధనుర్విద్యా పారంగకుడైన ద్రోణాచార్యుడు మాత్రము సామాన్యుడా? ధనువునే శాసించగల ధీరుడు. రణరంగ మార్తాండుడవగు నీవునూ అసామాన్యుడవి. కానీ కర్ణ, రాబోవు కురు పాండవ మహాసంగ్రామమునందు నేను పార్థుని రథసారథినై నేనుండగా ఒక్క భీష్ముడు కాదు కదా, 1000 మంది భీష్ములు, 10,000 మంది ద్రోణులు, 100,000 కర్ణులు కలసినను మా పార్థు చేతులో చచ్చువారు.
కానీ
కృష్ణుడరా, ఈ కృష్ణుడరా ఎప్పుడు సుక్కయని కొనుము కన్నా.
వాసుదేవ, కాలము అనివార్యము, విధి విలాసము ఎట్లున్నదో ఏమో గాని సకల క్షత్రకుల వినాశమగు ఈ సమరభరము సడలినపై పైతీరికమై నిన్ను దర్శించదనకో లేకుండా స్వర్గమునందు స్వర్గమునందు చూతుడగా. స్వామి, ధర్మతనయునికి యుద్ధంతమ్మతయు తెలుపకుండా నాకు వరమిమ్ము, ఇక నాకు సెలవిమ్ము మహాత్మా.
కర్ణ,
స్వామి,
నీ స్వామి భక్తికి నీ మనో నిశ్చయమునకు కడుంగడు సంతసించితినయ్యా.
ధన్యుడు మహాత్మా.
నేటి నుండి రానున్న కాలములో దానవీర శూర కర్ణునిగా నీ కీర్తి ఆచంద్ర తారార్కము వెలుగొందుగాక.
అన్నారందు ఛాయకున్నారాల నీరజనాభగాడు. బావా, ఏమది నా ఎడమ కన్ను అదురుచున్నది, కాళ్ళు తడబడుచున్నవి, స్వరము గద్గదపడుచున్నది. కుంభ సంభవుడు ధర్మ సంభవానికి ఏమి కీడు కలుగజేస్తున్నావు కదా? ఈ శిబిరము పొగుడుము. ఆరు వేళల మ్రాయునకు నగారం మ్రోత వినబడదేల గోవిందనేడు. మనల కంగని లెంకలను సరంపరు నమస్కృతులు చేయరిదేల కృష్ణనే
ఏది?
ఏడు.
ఏది చేయలా?
ముత్తైదువులు మన మోసాల
బాగుంది, గెటప్ కూడా బాగుంది.
నుండి హారతులెత్తరేల చక్రధరనే.
శివరావు ఇచ్చాడు, శివరావు ఇచ్చాడు. అంటే ఫస్ట్ ఓపెనింగ్
తోయగారాతి నలవిగంతుడు మూడు వంతుల గ్రసింప వెలవెల పడిన పగతి కానబడుచున్నది.
మంచిగా అయిపోతుంది. చాలా హ్యాపీ. నేను ఫస్ట్ టైం నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేనే కాదు, మనోడు సీను కూడా శివరావు ఇచ్చాను శివరావు గారు అయితే అమ్మ ఒక్క డాక్టర్ కూడా అన్నాడు.
అజగా
తర్వాత కూడా పర్లేదు, తర్వాత దాంట్లో కూడా పెద్ద రెండే
కనుగవకు పడకుటీరము ఇదేనా?
కూర్చోబెట్టారు తెలుసా ఎవరు లేరనుకుంటారు తెలుసా?
ఏ అనిష్టము రాకుండా నా మనం ఇట్లు క్షోభింపదు. విరాడు ద్రుపదాదులు ఏమైనో, కవులు ఎట్లున్నారో, ధర్మరాజుల గతి ఏమైనదో కాదా బావా? ధర్మరాజుల గతి ఏమైనదో?
నాకు ఆ యుయుత్సుని ఉపదారంభ వాక్యములు విన్నది మొదలుగా అభిమన్యుని విషయమున పూర్ణముగా అనుమానము కలిగి ఉన్నది. ప్రతిక్రియ చేయబునటకు అప్పుడుకప్పుడే సమయం గతించినది. ఇతనికి క్రమముగా తెలియవలేనే కాని ఇప్పుడే తెలియకూడదు. అర్జున, ఏమై ఇట్లా ధైర్యపడతావు?
బావా
నీ అన్నలకు కుశలము,
ఏదో బావా.
నీ అనుజులకు శుభంబు.
ఆహా ఆహా,
ఏదో ఏదో కొంచెమనిష్టంబు ఈ ఎడనగు దానికెంత ఏటికి పొగుదను పార్థ.